తెలంగాణ రైతులకు నమస్కారం అండి. Welcome to B V G update YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి మన రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి సందర్భంగా కానుకగా యాసంగి rythubarosa డబ్బులు ఆరు వేల రూపాయలనైతే రిలీజ్కి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఏకంగా ఎకరం నుంచి మొదలుకొని ఐదు ఎకరాల వరకు పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఈరోజు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythubarosa డబ్బుల్ని విడుదల చేసేందుకు ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయల నిధుల్ని బడ్జెట్ అనేది ఈ యాసంగి rythubarosa డబ్బుల కోసం రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులలో ఈరోజు మనకి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎకరం నుంచి ఐదు ఎకరాల వరకు సాగులో ఉన్నటువంటి రైతులకైతే జమ చేసేందుకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు జిల్లాల లిస్టు మరియు ఎటువంటి రైతులకు ఈ డబ్బులను అయితే విడుదల చేయాలో లేటెస్ట్ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత మూడు నాలుగు నెలల కిందనైతే వానాకాల rythubarosa డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక పంపిణీ చేసినటువంటి ఆ డబ్బులలో చాలా మందికి కూడా ఇప్పటి వరకు వానాకాల సీజన్కి సంబంధించినటువంటి rythubarosa డబ్బులు అనేది ఇంకానైతే జమ కాలేదు. సో ఇటువంటి ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని వానాకాల rythubarosa డబ్బులు ఎవరికైతే ఇప్పటి వరకు జమ కాలేదో జమ చేసినప్పటికీ వారికి ఈ యాసంగి rythubarosa డబ్బులలో కలుపుకొని వానాకాల పెండింగ్ rythubarosa డబ్బుల కిందిగా ఆ డబ్బులు కూడా, అంటే ఒక సీజన్కి ఆరు వేలు అయితే జమ కానటువంటి సీజన్ కూడా ఆరు వేలు కాబట్టి ఒకేసారి పన్నెండు వేల రూపాయల నిధులు అనేది మన రాష్ట్రంలో ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతులకైతే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇది ఇలా ఉండగా అకాల వానల వారం వానల కారణంగా, తుఫాన్ల కారణంగా ఎవరికైతే పంట నష్టం అనేది జరిగిందో పంట నష్టం జరిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పంట నష్ట పరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల నష్టపరిహారం డబ్బులను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి ఎప్పటి నుంచి rythubarosa డబ్బులు, పీఎం కిసాన్ డబ్బులు, పెండింగ్ వానాకాల rythubarosa డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం జమ చేయనుందో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లో అయితే పెట్టుకోండి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు, రైతు మిత్రులు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలలో పంట పొలాలకు సంబంధించినటువంటి rythubarosa డబ్బులను మన తెలంగాణ రా రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ యాసంగి rythubarosa డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే బ్యాంక్ ఖాతాలకి తప్పకుండా ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది తెలపడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులకి వానకాల rythubarosa డబ్బులు జమ కాలేదో వారందరికీ వానకాల పెండింగ్ rythubarosa డబ్బులు ఈ యాసంగి rythubarosa డబ్బులలో కలుపుకొని ఆరు వేల రూపాయలు ఈ జనవరి నెల ఎనిమిదో తారీఖు పదో తారీఖు నుంచి సంక్రాంతి పండుగ కానుకగానైతే రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇది ఇలా ఉండగా ఎవరికైతే పంట నష్టం అనేది జరిగిందో అకాల వానల వల్ల, వర్షాల వల్ల, తుఫాన్ల వల్ల, ఎండల వల్ల ఎవరికైతే నష్టం అనేది జరిగిందో లక్ష పదిహేను వేల మందికి పైగా పంట నష్ట పరిహారం డబ్బులు అనేది ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఎవరైతే ఈ క్రాప్, ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ updates చేయించుకొని ఉంటారో అటువంటి రైతులకు ఈ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు భారీ అప్డేట్ అనేది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మన తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. ఇక ఎట్టకేలకు ఈ rythubarosa డబ్బులు జమ కావాలంటే మీరు తప్పకుండా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండాలి. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.